బాలు ఏమో పైనుండి కిందకి వచ్చి బయటికి వెళ్ళిపోతున్నాడు. అని అక్కడ ఉన్న ప్రభావతి ఏమో అడుగుతూ ఉంటుంది, ఒరే గదికి తాళం వేసేసావరా అని చెప్పేసి అయితే, అవును మరి తాళం వేయద్దు ఏంటి అని అని చెప్పేసి శృతి ఎక్కడ ఉంటుందని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. శృతి ఎక్కడ ఉంటుందా, అది తీసుకురాక తీసుకొచ్చే ముందు అది చూసుకోవాలి నువ్వు గది కోసం అని చెప్పేసి అయితే వాళ్ళ కొడుకైతే బాలు అంటూ ఉన్నాడనమాట. అంటూ ఉంటుంటే వాడు వచ్చాడు, వాళ్ళ శృతి ఆ ఇంట్లో ఉండాలని చెప్పేసి మేము బయట ఉండాలా, నా పెళ్ళం కింద బాత్రూంలో వాడుకోవాలా, నేనేమో మిద్ది మీద ఉండాలా, వాళ్ళేమో ఆ రూమ్లో ఉండాలా అని చెప్పేసి అయితే వాళ్ళు ఏమో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న ప్రభావతి ఏమో ఒక ముఖం పక్కకు పెట్టుకుని ఉందనమాట. ఇప్పుడు వెళ్తున్నా అని చెప్పేసి అయితే మీనాకి వెళ్తూ ఉన్నాడు అనమాట. ఆగండి ఆగండి అని చెప్పేసి అయితే మీనా ఆగుతూ అడుగుతూ ఉంటుందన్నమాట. బాలు ఏమో అక్కడ ఉన్న ప్రభావతి ఏమో బాలు మీద కోపం అంతా కూడా మీనా మీద చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఒక్కరోజుకి నువ్వే కదా వాడికి ఇలా మప్పించావు, ఒక్కరోజుకి నీ ఆయన పక్కన పడుకోకపోతే నీకు కొంపలు మునిగిపోతున్నాయి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న మీనా ఏమో ఆవిడ మాటలకైతే చాలా బాధపడుతూ ఏంటి ఏంటది ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటుంటే, నా కొడుకుని కొంగున కట్టుకున్నావు అందుకు అలా వాగుతూ ఉన్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే తన కళ.